కుప్పంలో ఘనంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ 396వ జయంతి వేడుకలు. చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలో మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ 396వ జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించబడ్డాయి. జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వేడుకల్లో భాగంగా జనసేన నాయకులు శివాజీ జెండాను ఆవిష్కరించి జై శివాజీ నినాదాలతో హోరెత్తించారు. ఛత్రపతి శివాజీ చిత్రపటానికి ప్రత్యేక పూజలు నిర్వహించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ భారతీయ సంస్కృతిని, స్వరాజ్యాన్ని కాపాడటంలో శివాజీ పోషించిన పాత్ర అద్వితీయమని కొనియాడారు. ఆయన ధైర్యం, పరిపాలనా దక్షత నేటి తరానికి ఆదర్శమని, ఆయన ఆశయ సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
ఈరోజు ప్రపంచ నాయకుడు హిందూ టైగర్ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి 396వ జయంతి సందర్భంగా ఈరోజు కుప్పం హిందువుల ఆధ్వర్యంలో భారీ ఘనంగా ఛత్రపతి శివాజీ గారి జయంతి భారీ ఉత్సాహంగా జరపడం జరిగింది. ఈ యొక్క ఛత్రపతి శివాజీ లాంటి గారి మరో మన హిందువుల్లో మనందరూ కలిసి ఇలాంటి హిందూ టైగర్గా తయారయ్యి హిందువులు ఏకమై ఈ శత్రు దేశాలకి మనం ఏంటో, హిందువులు ఏంటో చూపించే సత్తా కలిగి ఉండాలని నేను కోరుకుంటూ ఈ యొక్క ఛత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ముందుగా అందరికీ భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సోదరులకు, సోదరీమణులకు అందరికీ ఛత్రపతి శివాజీ మహారాజు గారి జయంతి శుభాకాంక్షలు. మన ఛత్రపతి శివాజీ మహారాజు గారు భారతదేశ చరిత్రలోనే హిందుత్వాన్ని చాటి చెప్పినటువంటి మొట్టమొదటి హిందుత్వ నాయకుడు ఛత్రపతి శివాజీ గారు. ఆయన స్ఫూర్తిని ప్రతి ఒక్క హిందూ యువకుడు, హిందూ సోదరీమణులు అందరూ తీసుకొని దేశంలో హిందుత్వాన్ని బలంగా ముందుకు తీసుకెళ్లాలని, బలంగా తీసుకెళ్లాలని ప్రతి ఒక్క హిందువు తెలుసుకోవాలని ఘనంగా ఈ జయంతి గ్రామంలోనూ ప్రతి ఒక్క పట్టణంలోనూ శ్రీ శివాజీ ఛత్రపతి గారి జయంతిని జరుపుకోవాలని ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క సోదరి మనులు అందరూ కూడా తెలుసుకొని ప్రతి ఒక్కరూ శివాజీ గారి మన స్ఫూర్తిని, దాయకాన్ని ప్రతి ఒక్క హిందువులను నెలకొల్పాలని కోరుకుంటూ జై భవానీ, జై శివాజీ, జై ఛత్రపతి.